నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కార్యక్రమం విద్యార్థులకి నాణ్యమైన విద్యను అందించడానికి దోహదపడుతుందని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. అరండల్పేటలోని సెయింట్ ఇగ్నీషియస్ స్కూల్లో గురువారం జరిగిన పీటీఎంలో మాధవి మాట్లాడారు. మంత్రి నారా లోకేష్ విద్యా విధానంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకువస్తున్నారని చెప్పారు. తల్లికి వందనం ద్వారా విద్యార్థులకి చేయూతనిచ్చారని చెప్పారు. ఈ సందర్భంగా విద్యా ప్రాముఖ్యతను వివరిస్తూ విద్యార్థులు స్కిట్లు ప్రదర్శించి అందరినీ ఆలోచింపజేశారు. స్కూల్ ఉపాధ్యాయులు, స్థానిక Tdp నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అరండాలపేట 15వ లైన్లో ఉన్న సెయింట్ ఇగ్నీషియస్ ఎయిడెడ్ స్కూల్లో ఉన్నాము. మెగా పేరెంట్ టీచర్స్ డే మీట్కి ఇక్కడికి నన్ను ఆహ్వానించడం జరిగింది. చాలామంది పేరెంట్స్తో అదేవిధంగా ఇక్కడ ఉపాధ్యాయులతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. దాదాపుగా 456 మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు. అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా చదువుకుంటున్నారు. ఈ స్కూల్కి ఒక ప్రత్యేకమైన పేరు ఉంది. ఇక్కడ పిల్లలందరికీ చాలా క్రమశిక్షణ, అదేవిధంగా విద్య అనేది చాలా చక్కగా అవలంబన చేసుకుంటున్నారు అని చెప్పి మంచి పేరు కూడా ఉంది ఈ స్కూల్కి. అయితే ఈరోజు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో చేపడుతున్న ఈ మెగా పేరెంట్ టీచర్స్ డే నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కూల్లో జరుపుకోవడం చాలా విశేషం. ఇది ఒక ప్రతిష్టాత్మకమైన నిర్ణయం. ఎంత సూక్ష్మంగా, ఎంత మెచ్యూర్డ్గా ఆలోచిస్తూ ఈరోజు పేరెంట్స్ అదేవిధంగా టీచర్స్ ఇంటరాక్షన్ జరగాలి, తమ పిల్లల గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత పేరెంట్స్కి ఉంది అని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరం. స్కూల్స్కి వచ్చిన తర్వాత ఈరోజు పేరెంట్స్తో మాట్లాడిన తర్వాత చాలా విషయాలను తెలుసుకోవడం జరిగింది. ముందుకి ఇప్పటికీ కూడా చాలా సంస్కరణలు ఇక్కడ చేపట్టడం జరిగింది. ఒక మధ్యాహ్న భోజనంలో సన్నబియ్యం కానివ్వండి, లేదంటే లాస్ట్ ఇయరే ఇంగ్లీష్ మీడియం 10th class పిల్లలకి ఇంగ్లీష్ మీడియంని ఇంక్లూడ్ చేయడం వల్ల ఈ స్కూల్లోనే దాదాపుగా 93% మనకి రిజల్ట్తో ముందుకొచ్చారు అని చెప్పి మనకి ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇలా మెగా పేరెంట్ మీటింగ్లో ఏర్పాటు చేయడం వల్ల ఎంతో అవగాహన పేరెంట్స్కి కూడా వాళ్ళ పిల్లల తరపున పిల్లల పట్ల, అదేవిధంగా స్కూల్స్ పట్ల, వాళ్ళ ఉపాధ్యాయుల పట్ల కలగడం అనేది చాలా గొప్ప విషయం. నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమాలు అన్నిటికీ కూడా నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు తల్లికి వందనం కార్యక్రమంతో పాటు తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా ప్రతి పిల్లవాడికి కూడా 1500 చొప్పున వాళ్ళ అకౌంట్లో జమ చేయడం అనేది ఎంతో హిస్టారికల్ మూవ్గా మనం చెప్పుకోవచ్చు. ఈ స్కూల్లోనే దాదాపుగా 456 మంది పిల్లలు ఉండంగా అందులో 440 మందికి, 400 మందికి పూర్తిగా ఈ మనకి తల్లికి వందనం స్కీమ్ని వాళ్ళు లబ్ధి పొందారు అని చెప్తున్నారు. ఇంకొక 40-50 మంది పిల్లలకి నెక్స్ట్ ఫేజ్లో పడతాయి, వాళ్ళ అప్లికేషన్స్ పెట్టుకున్నారు అని చెప్పి మనకి ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు.
అయితే ఏదేమైనా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా ప్రైవేట్ స్కూల్స్తో ధీటుగా ఉండాలి, వాళ్ళ రిజల్ట్ చాలా చక్కగా ఉండాలి అని చెప్పి లోకేష్ గారు నిత్యం కూడా కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళకి సపరేట్ క్లాసెస్ కూడా పెట్టి 9th and 10th వాళ్ళకి సపరేట్ స్పెషల్ క్లాసెస్ పెట్టి వాళ్ళ రిజల్ట్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు.
కేంద్ర ప్రభుత్వం ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ ని జూలై 1 నుండి నూతనంగా ప్రవేశపెట్టిందని రీజనల్ పిఎఫ్ కమిషనర్లు ప్రభుదత్త పృష్టి తనయ్య వెల్లడించారు. Guntur కృష్ణానగర్ పిఎఫ్ కార్యాలయంలో గురువారం వారు మాట్లాడారు. ఈ పథకం సంస్థ యాజమాన్యాలకి, నూతనంగా ఉద్యోగాలు చేరేవారికి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. ప్రధాని మోదీ నూతనంగా ఉద్యోగాల్లో చేరేవారిని ప్రోత్సహించడం కోసమే ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని అన్నారు.
To give wider publicity and media coverage to the recently launched Employment Linked Incentive Scheme. So, Government of India, led by our visionary leader, Prime Minister Sri Narendra Modi ji, has recently launched one Employment Linked Incentive Scheme. The main objectives of this scheme are to enhance generation of new employment, enhance the employability of first-time employees, and formalization of workforce, as well as providing social security benefits to the workers. So this was announced in the budget of 2024-25, but it has been formally launched on 1st July this year, with a total budgetary total outlay of nearly 1 lakh crore. And it aims to create nearly 4 crore employment within a period of the scheme will cover the period from 1st August 2025 to 31st July 2027. And for manufacturing sector, the scheme is further extendable by another 2 years. So it will continue up to 31st July 2029. So there are mainly two parts of the scheme, Part A and Part B. Part A is for the first time employees. So people who are joining the workforce for the first time and getting employment for the first time in any establishment covered under EPFO, Government of India will provide an incentive of up to rupees 15,000. Their 1 month wages up to rupees 15,000. This will be given in two installments. The first installment of 50% of basic wages up to rupees 15,000 will be given after completion of continuous service of 6 months. And the second installment will be given after completion of continuous service of 12 months and after the employee undergoes an online financial literacy course in the UN portal. So there will be two installments for the first time employees who join the workforce.
So మన కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి గారి అధ్యక్షతన ELI scheme, employees linked incentive scheme, అంటే ఉద్యోగ ఆధారిత ప్రోత్సాహక పథకం, ఇది 1 జూలై నుండి స్టార్ట్ చేశారు. ఆగస్ట్ 1, 2025 నుండి 2 ఇయర్స్ వరకు ఉంటుంది. ఈ స్కీమ్ ప్రత్యేకంగా ఎంప్లాయ్మెంట్ అంటే ఉద్యోగాలను పెంచడానికి, ఇప్పించడానికి, ఇంక్రీజ్ చేయడానికని ఉద్దేశంతో ప్రతిష్టాత్మకంగా అది ఈపీఎఫ్ఓకి ఇచ్చారు. సో ఇప్పుడు దీంట్లో రెండు పార్ట్స్గా చేశారు. ఒకటి ఎంప్లాయీస్కి అంటే ఉద్యోగుల కొరకు, రెండవది యజమానులకు. ఉద్యోగులు అంటే కార్మికులు. కార్మికులు ఎవరైతే కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవుతారో వారికి, ఎవరినైతే కొత్తగా జాయిన్ చేస్తారో ఆ యజమానులకు ఈ స్కీమ్ ఎక్కువగా ఉపయోగపడుతుంది. దాన్ని ఉపయోగించుకోవాలి వాళ్ళు. సో కొత్తగా జాయిన్ అయిన ఉద్యోగులకి ఒక నెల జీతం రెండు ఇన్స్టాల్మెంట్లో ఇస్తారు. ఈ రెండు ఇన్స్టాల్మెంట్లు 6 మంత్స్ అంటే 6 నెలలు దాటిన తర్వాతనే, 6 నెలలు వాళ్ళు పనిచేసి వాళ్ళ జీతం తీసుకున్న తర్వాత వారికి 15,000లో 50% 6 నెలల తర్వాత వాళ్ళ అకౌంట్లో వాళ్ళ డైరెక్ట్ డెబిట్ అంటే వాళ్ళ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అవుతుంది వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్కి. వాళ్ళు ఇంకో 6 మంత్స్ తర్వాత వాళ్ళు ఆర్థికపరమైన ఒక లిటరసీ అంటే అక్షరాభ్యాసం, అదొక ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత కానీ 12 నెలలు కంప్లీట్ అయితేనే అదొక 50%ని వాళ్ళ అకౌంట్లో వేస్తారు. సో దీనివల్ల కొత్తగా జాయిన్ అయిన వారికి మినిమం 6 మంత్స్ చేయొచ్చు. అట్లనే ఈపీఎఫ్ఓలో బెనిఫిట్ చేయొచ్చు, ఈపీఎఫ్ఓ ఈ సదుపాయాలు కూడా పొందవచ్చు. ఇదే పార్ట్ 2కి వస్తే యజమానులు వారి దగ్గర ఆల్రెడీ అంటే మా యజమానులు స్పెషల్గా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అయినా ప్రతి యజమాని తన దగ్గర ఉన్న ఎంప్లాయీస్కి అడిషనల్గా ఎంప్లాయ్మెంట్ ఇస్తే, అంటే అడిషనల్గా ఉద్యోగులను చేర్చుకుంటే అడిషనల్గా మినిమం 50 కంటే తక్కువ ఉన్న ఎంప్లాయీస్కి మినిమం ఇద్దరిని చేయాలి. 50 కంటే ఎక్కువ ఉన్న ఉద్యోగులు ఉన్న ఇండస్ట్రీ ఆ సంస్థ ఐదుగురిని మినిమం వాళ్ళు అడిషనల్గా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. సో అలా అడిషనల్గా ఇచ్చిన వారి జీతం బేస్డ్ ప్రపోర్షనేట్గా అంటే అప్ టు 1000 రూపీస్ శాలరీ కనుక ఉంటే వారికి 1000 rupees,
10,000.
Up to 10,000 ఉంటే 1000 రూపీస్, 10,001 నుండి 20,000 వరకు 2000 రూపీస్, 20,001 నుండి 1 lakh వరకు ఉన్న శాలరీ టోటల్ మీద 3,000 సో పర్ మంత్. వీరు అడిషనల్గా ఎంత ఎక్కువ చేస్తే ప్రపోర్షనేట్గా వారికి యజమానులకు బెనిఫిట్.
కేకేఆర్ సినిమా థియేటర్ స్థలాన్ని తాను ఆక్రమించినట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య కొట్టిపారేశారు. కృష్ణనగర్లోని క్యాంపు కార్యాలయంలో గురువారం మీడియాతో రోశయ్య మాట్లాడారు. 2013లో తాను ఆ స్థలాన్ని 30 ఏళ్ల కోసం లీజ్కి తీసుకున్నానని చెప్పారు. కానీ కొందరు ఉద్దేశపూర్వకంగానే తన ప్రతిష్టతను దిగజార్చేలాగా ప్రయత్నిస్తున్నారని ఫైర్ అయ్యారు. వ్యక్తిగత విమర్శలు చేస్తూ ప్రతిష్టతను దెబ్బతీస్తున్న వారికి చట్టపరంగానే సమాధానం చెప్తానని స్పష్టం చేశారు.
ఇది హైకోర్టు నోటీస్. ఇది హైకోర్టు ఏమి ఇచ్చిందంటే ఇవన్నీ ప్రొసీడ్ అవుతూ మీరు వాళ్ళిద్దరిని పార్టీల్ని, ఓనర్స్ని, లీజ్ హోల్డర్ని పిలిపించి మీరు చెక్ చేసుకొని ప్లాను ఏదైతే థియేటర్ ప్లాన్ ఉందో దాన్ని మీరు అనాథరైజ్ కన్స్ట్రక్షన్ అంటున్నారో ఆ ప్లాన్ని మీరు ఓకే చేసుకోండి అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు నేను వెళ్ళి నా లీజు డాక్యుమెంట్ చూపించాను, ఓనర్స్ వాళ్ళ ఖరీదు డాక్యుమెంట్ విత్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ వాళ్ళు చూపించారు. అవతల అతను కనీసం మెసేజ్ ఇవ్వలేదు, సెలవు అడగలేదు, వాయిదా అడగలేదు. కోర్టు ఆర్డర్ కాబట్టి వాళ్ళు మీ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, లీగాలిటీ it is good అని ఇచ్చారు.
వాళ్ళ స్థలం వాళ్ళకు ఉందండి అక్కడ.
వాళ్ళ స్థలం వాళ్ళు ఉంటే ఎవరుంటే వాళ్ళకి శుభ్రంగా వాళ్ళ మీద దావా వేసుకోమనండి. నేను ఎవరిని చెప్తాను, నేను లీజ్ హోల్డర్ని మట్టుకే.
ఎందుకు మిమ్మల్ని టార్గెట్ చేసి ఇదంతా చేస్తున్నారు?
అదే దీని వెనకాల ఉన్న చెప్తాను కదా, ఇలాంటి వ్యక్తులు కొంతమంది ఏంటంటే ఏ విధంగా బురద వేయాలి, ఒక తప్పుడు సంకేతం పంపించాలి, వ్యక్తిగత హననం చేయాలి, వాళ్ళకి భయం రాబోయే రోజుల్లో ఎక్కడ ఎదుర్కొంటాడో అని.
మీరు లీజుకు తీసుకున్నారు కదా, వాళ్ళకి ఎవరు రిజిస్టర్ చేశారు?
వాళ్ళు కొనుక్కున్నారు, ఎవరు అమ్మితే వాళ్ళ దగ్గర కొనుక్కుంటారు.
వాళ్ళది ఉంది కదా అక్కడ స్థలం, వాళ్ళు చేశారు వాళ్ళు కూడా.
నేను చిన్న ఉదాహరణ చెప్తాను. సపోజ్ మీరే అనుకుందాం ఆ పార్టీ, మరి మీకు హక్కున్నప్పుడు మీరు ఎందుకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఇప్పటి వరకు? చిన్న ఉదాహరణ, ఊరినే ఒక ఎగ్జాంపుల్ అడుగుతున్నాను. సపోజ్ మీరే ఆ క్లైమెంట్ అనుకుంది, సైట్ నాది అని మీరు అనుకున్నారు అనుకోండి, మరి మీకు ఇన్ని 23 సంవత్సరాలు అతను కొన్నోళ్ళు, 23 సంవత్సరాలు మీరు ఎందుకు ఖాళీగా ఉన్నారు? మీకు హక్కు ఉన్నప్పుడు మీరు కనీసం వాళ్ళ మీద దావా ఏమన్నా వేసి ఉంటే ఫైటింగ్ జరిగేది, ఎవరు లీగాలిటీ కోర్టు తెచ్చి ఇచ్చేసేది కదా. మరి ఎందుకు చేయలేదు? ఒకటే రెండే మూడేళ్ళు 23 ఏళ్ళ క్రితం వేసి ఉంటే ఈ పాటికి తేల్చేసేది కదా, కోర్టు తేల్చేసేది కదా. సో లీగాలిటీ డాక్యుమెంట్స్ ఇప్పుడైనా నేను అదే కోరుతున్నా, వాళ్ళని కూడా నేను వాళ్ళని గట్టిగా లీగల్ చర్య ఎందుకు తీసుకుంటా అంటే వెనకాల ఉన్న వ్యక్తులను చూసి మీరు ముందు అనవసరంగా వ్యక్తిగత హననం చేశారు కాబట్టి యాక్షన్ తీసుకుంటున్నా. ఇప్పటికైనా వాళ్ళకి నేను ఎతో పలుకుతున్నా, మీకు లీగాలిటీ ఉంటే తప్పకుండా ఎవరెవరైతే ఉన్నారో సార్ వాళ్ళ మీద మీరు లీగల్ ప్రొసీడ్ అవ్వండి, ఎటువంటి అభ్యంతరం నాకు లేదు. నా మీద మీరు ఎటు అంతమంది ఇస్తే నేను 2020 పేపర్ ద్వారా ఇచ్చా, నా పేరుతో ఎటువంటి డాక్యుమెంట్ లేదు. 26/1/2021.
మీరు థియేటర్ కట్టేటప్పుడే ఈ వివాదం వచ్చిందండి బయటికి?
కట్టినప్పుడు వచ్చింది. వస్తే వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఆర్డర్స్ కట్టేటప్పుడు లేదు లేదు
మీరు కట్టేటప్పుడైతే ఏమీ లేదు. మీరు కట్టేటప్పుడైతే ఏమీ లేదు.
చట్ట ప్రకారం మీకు వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి వివాదం లేదు.
లేదు లేదు. చట్ట ప్రకారం మాకు వాళ్ళకి ఎటువంటి కేసులు లేవు. కమిషనర్ గారికి నేను ఎవరు చెప్పాను, నన్ను ఎందుకు పిలిచారు మీరు, నన్ను మీరు ఎందుకు పిలిచారు? మొన్న ఫస్ట్లో నేను లీజ్ ఓనర్ని పిలిచారు కాబట్టి నేను దానికి కూడా వచ్చి నేను చూపిస్తానికి వచ్చాను. మళ్ళీ డాక్యుమెంట్ ఓనర్, ల్యాండ్ ఓనర్ నేను కాదు, వాళ్ళని పిలవాలి. అతను కూడా తీసుకెళ్ళా ల్యాండ్ ఓనర్ని. సో అతను డాక్యుమెంట్స్ చూపించాడు. కోర్టులో ఉందా ఏమన్నా అని అడిగాడు కమిషనర్ గారు. కోర్టులో ఏం లేదని టక్కన అవతల క్లెయిమెంట్ ఎవరైతే ఉన్నారో మొనయ్య అన్న అతను కోర్టులో ఏం లేదండి అన్నాడు. ఈ ఓనర్ ఏమన్నా sir catch this point sir అన్నాడు అతను.
కమిషనర్ వాళ్ళకేం చెప్పాడంటే డాక్యుమెంట్స్ తెచ్చుకోండి, మీరు
ఎస్, డాక్యుమెంట్స్ మరి చూపించారా? తర్వాత కమిషనర్ ఇంకో మాట అన్నారు, లీగల్ డాక్యుమెంట్స్,
సార్
నేను డాక్యుమెంట్స్ పెట్టి తేల్చే వ్యక్తిని కాదు అని కూడా మాట అన్నాడు ఆయన. నేను డాక్యుమెంట్స్ తేల్చే వ్యక్తిని కాదు, బట్ ఎవరు డాక్యుమెంట్స్ ఉంటే వాళ్ళకి నేను ప్లాన్ ఇస్తాను అన్నాడు.
లీజుకి ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారు సార్?
నేను 30 సంవత్సరాలు చేశాను.
30 సంవత్సరాలు తీసుకున్నారు.
కట్టుబడి చేసినప్పుడు మన రిటర్న్ రావాలి కదా.
ఎప్పుడు జరిగింది సార్ అగ్రిమెంట్ ఇదంతా?
2013.
ఇప్పుడు దీని వెనక ఎవరున్నారు? జనసేన వాళ్ళ, తెలుగుదేశం వాళ్ళ? మీ
కొన్ని పాపం ఆడింగులు ఉన్నారు, వాళ్ళకి ఏంటంటే పాలు బాట్ల ఎక్కడ ఈయన మళ్ళీ ఎదురొస్తాడో అని భయం వాళ్ళకి. నేను వాళ్ళు ఒకటే చెప్తున్నా, మీ మచ్చలు మీరు చూసుకుంటే బాగుంటుంది, మీ మచ్చలు నన్ను చూసుకొని లెక్కేయమంటే లెక్కేస్తున్నా.
AndhraPradesh కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల శుక్రవారం ఉద్దండరాయనపాలెంలో పర్యటిస్తారని కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు చిలకా విజయకుమార్ వెల్లడించారు. Guntur పార్టీ కార్యాలయంలో గురువారం విజయకుమార్ మాట్లాడారు. గతంలో తీసుకున్న భూములను అభివృద్ధి చేయకుండా మరొకసారి ల్యాండ్ పూలింగ్ చేయడం దుర్మార్గమని చెప్పారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ విధానాలను ఎండగట్టడానికి షర్మిల వస్తున్నట్లు తెలిపారు. రాజధాని రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు చెప్పేది అదే, ఇప్పటివరకు తీసుకున్న భూములకే దిక్కులేదు, మళ్ళా కొత్తవి తీసుకోవడం ఏంటి? అసలు కూటమిలో ఉన్న మీరు ఇప్పటివరకు రాజధానికి సంబంధించిన గెజెట్ నోటిఫికేషన్ తెచ్చారా? రేపు మళ్ళా ప్రభుత్వాలు మారితే మళ్ళీ మూడు ముక్కలాటేనా? అంటే ఇది ఎన్ని సంవత్సరాలు నడిపిస్తారు? 2014లో మనం ఇక్కడికి వచ్చేసాం, ఇది 2025. ఈ కాల పరిమితి కూడా అయిపోతే 2029 అంటే 15 సంవత్సరాలు. ఒక 15 సంవత్సరాలు అంటే ఒక యుక్త వయసులో ఉన్న యువకుడి వయసు అంటే ఏ స్టేట్లో క్యాపిటల్ ఏదో కూడా తెలియకోకుండా వారి యవ్వనాన్ని ఇది కూడా కోల్పోయేంత పరిస్థితి. అంటే యవ్వనం అని నేను ఎందుకన్నానంటే అసలు మన రాజధాని ఏదో అంటే వాళ్ళ వయసులో 15 సంవత్సరాలు అంటే చాలా ఎక్కువ పీరియడ్ కదా, దాన్ని కోల్పోతారు కదా. కనుక దీనికి న్యాయం చేయండి, అది ఎట్లానే తర్వాత చూసుకోవచ్చు మీకు అవసరం అయితే, అసలు దానికి మేము వ్యతిరేకం.
మామూలుగా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం దీనికి. ఏది 40,000 ఎకరాలని మళ్ళీ భూసేకరణ కింద తీసుకోవాల్సి వస్తుందనే దానికి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం. ఎందుకు వ్యతిరేకం అంటే ఇప్పటివరకు తీసుకున్న వాటికే దిక్కులేదు కాబట్టి. మీరు దాన్ని చేయగలిగినట్లయితే పోనీ కేంద్ర ప్రభుత్వం మీకు ఏమైనా సహాయం చేస్తుందా? లేదు, కూటమిలోనే ఉన్నారు. కానీ మీకు ఒక అర్ధ రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ప్రజల జీవితాలతో ఆడుకోవద్దండి అనే దాని గురించే రేపు షర్మిలమ్మ గారి పర్యటన. ఖచ్చితంగా వాళ్ళ హక్కు కోసం వాళ్ళు ఇప్పుడు ఇది రెండో పేజీ భూసేకరణ, మొదటి పేజీ చూశారు కదా. ఇప్పుడు మేము భూములు మేము ఇవ్వము అని చెప్పని ఏదైతే మైకులు పెట్టి గ్రామాల్లో తిప్పుతున్నారో ఆ గ్రామాలన్నీ కూడా అమరావతి ఉద్యమంలో టెంట్ల కింద కూర్చొని అమరావతి కోసం నినాదాలు చేసి కేసులు పెట్టించుకున్న వాళ్ళే. అంటే ఈ ప్రభుత్వం రైతుల నమ్మకం కోల్పోయిందన్నది క్లియర్గా కనపడుతుంది కదా. ఇంకిందులో న్యాయం ఏముంది? ఇప్పుడు వాళ్ళ హక్కులను వాళ్ళు కాపాడుకోవటానికి పోరాటం చేస్తారు, తప్పే ఉంది దాంట్లో.
Guntur అరండల్పేటలోని మోహనరంగ నాయకస్వామి దేవస్థానంలో గురువారం గురు పౌర్ణమి సందర్భంగా ఆది జాంబవతుడు గురుపూజ మహోత్సవం జరిగింది. మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. వేద పండితులు గురుపూజ కార్యక్రమంతో పాటు హోమాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో ఆహ్వాన కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గురు పూజోత్సవాల సందర్భంగా భారతదేశం మొత్తం కూడా వైభవంగా గురు పూజోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం భారతీయులకి, మొత్తం ప్రపంచానికి గురు పూజ అనే ఒక ఉత్సవాన్ని అందించినటువంటి ఆ సాంప్రదాయం తరఫున అందరికీ శుభాకాంక్షలు. ఆది జాంబవ మహర్షి దేవుడు ఆయన సృష్టిలో మొట్టమొదటి వాడని కొన్ని పురాణాలు, మా పురాణాలు చెప్తా ఉన్నాయి. పురాణాలకి రకరకాల భాష్యాలు ఉన్నాయి. పురాణాలు చరిత్రను తిరిగేసినట్లయితే ఈ శ్రమజీవులే మాదిగలు, ఇలాంటి కులాలు, ఇలాంటి అస్పృశ్య కులాలే ఒకప్పుడు భారతదేశంలో చాలా అత్యున్నతమైన స్థానంలో ఉన్నారు. వాళ్ళ చరిత్ర, వాళ్ళ సాంప్రదాయాలు చాలా గొప్పవి. ఆ గొప్పవి కాబట్టే ఈరోజు మళ్ళీ అవి వెలుగు చూస్తూ ఉన్నాయి. కొంతకాలం మరుగుపడినా మళ్ళీ ఈరోజు బయటకు వస్తూ ఉన్నాయి. మా పూజారులంతా ఇప్పుడు ఈరోజు యజ్ఞం చేసిన పూజారులంతా కూడా మాదిగ సామాజిక వర్గానికి చెందినవారు. అంటే విద్య నేర్చుకుంటే దానికి కులం హద్దు కాదు. అందువల్ల చాలా కాలం వాళ్ళకి అవకాశం రాలేదు కాబట్టి వాళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోయారు. కానీ వాళ్ళు అవకాశం ఇస్తే ఆ పూజా సాంప్రదాయాన్ని, ఆ వైదిక సాంప్రదాయాన్ని ఎంత గొప్పగా, మంత్రోచ్చారణ ఎంత గొప్పగా చేస్తారో ఈరోజు రుజువు చేశారు. అందుకనే ఈ పూజారులకి, మాదిగ పూజారులకి, ఇతర వెనుకబడిన వర్గాలు, బలహీన వర్గాలు, దళిత వర్గాల పూజారులకి టీడీటీ దేవాలయం తరఫున జీతాలు, వాళ్ళకు ఉద్యోగాలు, వాళ్ళకి జీతాలు, వాళ్ళకి వేతనాలు కల్పించాలని చెప్పి మా జాంబో ట్రస్ట్ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతాం. అనేకమైన వాటికి వృధా ఖర్చు పెడతా ఉన్నారు. పుస్తకాలని పేరుతో, ఆ పేరుతో, ఈ పేరుతో ఆ పుస్తకాలు ఎవరు చదవటం లేదు. కానీ అదే పుస్తకాలు ఈ పూజారులకు ఇస్తే వీళ్ళు నేర్చుకోవాలనే కుతూహలం ఉంది వీళ్ళకి. ఈ వర్గాలకి సాంప్రదాయంలో ఇంకా ఎదగాలని ఆకాంక్ష ఉంది. కాబట్టి ఆ డబ్బులు టీడీటీ ధర్మకర్తల సంస్థ, టీడీటీ బోర్డు మాదిగ పూజారులకు కూడా, మాల పూజారులకు కూడా, ఈ బలహీన వర్గాల పూజారులకు కూడా జీతాలు ఇవ్వాలి, వేతనాలు ఇవ్వాలి. టీటీడీ డబ్బుని వృధా చేయకుండా, అనవసరమైన ప్రశ్నల పేరుతో వృధా చేయకుండా ఆ డబ్బుని వీళ్ళకు జీతాలు ఇచ్చినట్టయితే వాళ్ళ వృత్తి జరుగుతుంది, వాళ్ళు ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తారు. ఈరోజు ఆది జాంబ గురు పూజోత్సవం అంటే ప్రపంచం మొత్తం ఎదురు చూస్తూ ఉంది. ఈ సాంప్రదాయం భారతదేశంలో ఉందా అంటే ఉంది. ఈ సాంప్రదాయం ఆది గురు మొట్టమొదటి ఉద్భవించినటువంటి వ్యక్తి జాంబవంతుడు. ఆ జాంబవంతుడి తర్వాతనే ఈ ప్రపంచం అంతా వచ్చింది. అది ఈ యొక్క ఈ సాంప్రదాయం యొక్క అది. ఈ కులం వాళ్ళు ఎవరంటే మాదిగ వాళ్ళు. మాదిగ వాళ్ళకి అంత గొప్ప చరిత్ర ఉంది. ఆ చరిత్రని, ఆ సాంప్రదాయాన్ని ప్రపంచం ముందు పెట్టాలనే మా పూజారులు, మా పెద్దలంతా కూడా చాలామంది ప్రయత్నం చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.